బీసీ బంద్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వివిధ రాజకీయ పార్టీలైనటువంటి బీజేపీ, కాంగ్రెసు, బీఆర్ఎస్, బీఎస్పీ, ఎస్సీ కులాలు, ఎస్టీ కులాలు, సిపిఐ, సిపిఎం, వివిధ బీసీ కులాలకు సంబంధించినటువంటి సంఘాలు అందరం కలిసి మరి బీసీ బంద్ను యాదాద్రి జిల్లాలో సక్సెస్ చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా బీసీలకు 42% రిజర్వేషన్లు సాధించేంత వరకు ఈ పోరాటం కొనసాగుతూ ఉందని మేము తెలియజేస్తా ఉన్నాం. వాస్తవ పరిస్థితులను పరిశీలిస్తే విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో 42%, అసలు వాస్తవంగా ఏంటంటే మేము 65% ఉన్నప్పటికీ అడిగేది 42%మే. ఆ 42% కూడా కేవలం బీసీలకే దక్కాలనేది మా ఆలోచన, మా విధానం, మా డిమాండ్ కూడా అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. భవిష్యత్తులో బీసీ రాజకీయ సమితి ఏ పిలుపునిచ్చినా కానీ ఆ పిలుపును జిల్లాలో ప్రతి మండలానికి, ప్రతి గ్రామానికి కూడా విస్తరించే విధంగా ఈ జేఏసీ సమన్వయ కమిటీ యాదాద్రి జిల్లా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, సహకరించిన ప్రతి ఒక్కరికి వర్తకుల నుంచి ఓకే ఉన్న వ్యాపార వస్తువులు కూడా అందరికి కూడా ఎవరైతే ఉండరో విద్యా సంస్థలు కానివ్వండి, ఇంకా ఏమన్నా సరే సహకరించిన అందరికి కూడా బీసీ జేఏసీ యాదాద్రి జిల్లా పక్షాన అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.